రంగంలో ముందుకెళ్లే ఒక ఆలోచన కనుక ఆ యొక్క ఆలోచన విధానాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతోనే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారిని పిలవటం, ఆయన రావటం సతదా సర్వదా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మనని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మనకి ఒక గర్వకారణంగా ఉన్న పివి సింధు గారిని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్లీ హ్యాపీ దసరా, దసరా శుభాకాంక్షలు. రెస్పెక్టెడ్ సీఎం గారు, అలాగే మాధవ్ గారు and other dignitaries on and off the dais. ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ అలాగే ఖాదీ సంత అనే ప్రోగ్రామ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఆ, రామినేని ఫౌండేషన్ నుంచి నాగభూషణం గారు చెప్పినప్పుడు, ఆ, నిన్న రాత్రి కాల్ చేసి చెప్పినప్పుడు వెంటనే నేను ఆ, బాంబేలో ఉన్నాను. బాంబే నుంచి ఇమీడియట్గా బెంగళూరుకి వచ్చి బెంగళూరు నుంచి ఇక్కడికి ఫ్లైట్ తీసుకోవడం జరిగింది. ఆ, దీని గురించి చెప్పినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మన ఇండియన్ ప్రోడక్ట్స్ అన్నది, బీయింగ్ అన్ ఇండియన్ ఎంత ఇంపార్టెంట్ అన్నది మ- ఆ, నాకు తెలుసు. అండ్ స్వదేశీ ప్రోడక్ట్స్, పిఎం గారు కూడా ఇంతకు ముందు కూడా చెప్పారు, మన స్వదేశీ ప్రోడక్ట్స్ని మనము ప్రమోట్ చేయాలి. మన నేను ఆ, వస్తున్నప్పుడు ఆ, మాధవ్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు ఆ, ఎలా స్టార్ట్ అయింది, లైక్ వ్యాక్సిన్స్ దగ్గర నుంచి, లేకపోతే ఎంతోమంది దీనిని ఎంతో ప్రమోట్ చేసి ఖాదీ అంటే మనకు ఆ ఇంపార్టెన్స్ అన్నది తెలుసు. అండ్ అది కూడా ఈ రోజు గాంధీ గాంధీ జయంతి రోజు అండ్ అలాగే ఆ, దసరా రోజు మనకి it's a very very important day sir. Thank you so much once again నన్ను ఆ, ఆ, పిలిచినందుకు. అండ్ అలాగే ఆ, మీ అందరి ముందు ఇక్కడ ఉండి once again thank you sir for giving me this opportunity to be on the stage and speak to all of you. Thank you.
Party శ్రేణుల్ని అలాగే ఎన్డీఏ కూటమి సభ్యుల్ని, శాసనసభ్యులందరినీ ఆహ్వానించి ఇంత పెద్ద ఎత్తున ఇరవై ఆరు జిల్లాలలో ఈ ఖాదీ సంత జరగడానికి ముఖ్య కారకులైన శ్రీ పివిఎన్ మాధవ్ గారిని సభనుద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
భారత్ మాతా కీ మాతరం మాతరం, జై స్వదేశీ. అందరికీ నమస్కారం. ఇవాళ అందరికీ దసరా శుభాకాంక్షలు.
నిజంగానే మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఈ కార్యక్రమానికి రావటం మరింత వన్నె తెరవటంతో పాటు ఈ కార్యక్రమం ఏదైతే మీ జస్ట్ ఆహ్వానం పలికిన వెంటనే తప్పకుండా వస్తాను, ఖాదీ సంత అనబడే ఈ యొక్క కార్యక్రమం ఏదైతుందో, సంత అంటే చాలా చిన్నదనే అభిప్రాయం, కానీ అది మనది అనే అభిప్రాయం కూడా మనందరికీ ఉంటుంది. ఆ విధంగా సంతలో ఏవైతే మనం అన్నీ కొనుక్కుంటామో తిరిగి మన సంతని మళ్ళీ సందర్శించే ఒక కార్యక్రమం రావాలి అని చెప్పి ఒక ఆలోచనతోనే మహాత్మా గాంధీ గారు అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ యొక్క ఖాదీ సంతలు నిర్వహించాలని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు రాష్ట్ర ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఇవాళ ఖాదీ సంత నిర్వహించుకుంటున్నాం. ఆ విధంగా అటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమానికి మీరు రావటం, అలాగే ఆత్మ నిర్భర్ భారత్ అనే ఒక అభియాన్ ఏదైతే నరేంద్ర మోడీ గారు ప్రారంభించారో ఆ కార్యక్రమం యొక్క ప్రారంభం కూడా ఇక్కడే జరగాలని చెప్పి ఒక ఆలోచనతో మీ యొక్క చేతుల మీదుగా ఆ యొక్క కార్యక్రమం కూడా ప్రారంభం అవటం, తొంభై రోజుల పాటు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ప్రారంభమై డిసెంబర్ ఇరవై ఐదు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతి వరకు ఈ తొంభై రోజుల పాటు ఈ యొక్క ఆత్మ నిర్భర్ భారత్ అభియాన్ చేయాలని చెప్పి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపువ్వటం జరిగింది. ఆ విధంగా ఆత్మ నిర్భర్ భారత్ యొక్క అభియాన్లో భాగంగా మనం ఇవాళ ఖాదీ సంత నిర్వహించుకోవటం, మీరు నిజంగానే సార్ ఈ కార్యక్రమానికి రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము మీకు సతదా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే మన కార్యక్రమానికి మరింత శోభ ఇచ్చే విధంగా మనకి గర్వకారణం, తెలుగు ప్రజలు యావత్ మందికి కూడా గర్వకారణం, డబల్ ఒలింపిక్ మెడేలియన్గా మన ముందు నిలబడిన పివి పీవీ సింధు గారు అడిగిన వెంటనే శ్రీమతి పీవీ సింధు గారు రావటం, కేవలం ఆవిడ రెండు గోల్డ్ మెడల్సే కాదు, అనేక రకాల గోల్డ్ మెడల్, అలాగే మన దేశానికి సంబంధించిన పద్మభూషణ్ అవార్డు గ్రహీత, అనేక రకాలుగా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, నవ యువతని ప్రోత్సహించడానికి ఆవిడ విశేష కృషి చేస్తుంది. వాళ్ళ నాన్నగారు కూడా రావటం, ఆ విధంగా ద్రోణాచార్యుడు అర్జునుడు ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో పుట్టడం ఏదైతుందో చాలా మనకు ఆనందించాల్సిన విషయం. ఆవిడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన కార్యక్రమానికి మన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, అలాగే బోడే ప్రసాద్ గారికి, అలాగే మన కలెక్టర్ గారికి, అలాగే విచ్చేసిన అనేక మంది అధికారులకు, కేవీఐసి సంబంధించిన అధికారులు, కేవీఐబి సంబంధించిన అధికారులకి, అలాగే ఈ యొక్క స్టాల్స్ అందరికీ ఏవైతే మన ప్రాంతంలో ఉండే చేనేత చేతి వృత్తి కళాకారులకు సంబంధించిన ఆలోచన పదంలోనే ఇవాళ ఈ యొక్క ఖాదీ సంత ఏర్పాటు చేసుకోవటం జరిగింది సార్. ఖాదీ సంబంధించిన అంశానికి మనకి మహాత్మా గాంధీ గారితో ముడిపడతాం. మహాత్మా గాంధీ గారు కన్నా ముందే ఈ దేశం ప్రపంచానికి బట్ట కట్టడం, బట్ట నుంచి ఏ విధంగా నాగరికతకు ముందుకెళ్తుందో అనే విషయం ప్రపంచానికి అందించిన దేశం. ఆ విధంగా మన దేశానికి ఖాదీ కారణంగానే మన యొక్క సభ్యత సంస్కృతి వికసించిందని మనందరి అభిప్రాయం. కనుక ఆ ఖాదీనే ఒక ఆయుధంగా తీసుకొని మన స్వతంత్ర సమరంలో మీరిందాక తిప్పిన చెరక ఏదైతుందో ఆ చెరక ద్వారా జరిగిన మహోద్యమమే మన యొక్క స్వతంత్ర పోరాటం. మన యొక్క వైభవాన్ని తెలుసుకోవడానికి అనేక రకాల విషయాలు మనం చెప్పుకుంటాం. భారతదేశం ఒక బంగారు పిచ్చుకని పంతొమ్మిది వందల పదిహేడవ శతాబ్దం వరకు ప్రపంచాన్ని శాసించింది రెండే దేశాలు, చైనా, భారత్. ప్రపంచానికి అరవై శాతం పైగా ఎగుమతులు చేసే ప్రాంతంగా మన దేశాలు ఉండేవి. స్వతంత్రానికి ముందు అంటే బ్రిటిష్ వాళ్ళు మన పరిపాలించక ముందు ఆ యొక్క రెండు వందల సంవత్సరాల యొక్క కాలఖండంలో భారతదేశం వైభవం తగ్గిపోయి వాళ్ళు ఈ దేశం నుంచి వెళ్ళేసరికి కేవలం ఒకటిన్నర శాతం మాత్రమే విదేశాలకు ఎగుమతి చేసుకునే ఒక దౌర్భాగ్య పరిస్థితి రావటం జరిగింది. ఆ విధంగా భారతదేశాన్ని అంతా దోచుకుని వెళ్ళని కారణంగానే ఆ పరిస్థితి ఏర్పడింది. మన వైభవానికి అనేక రకాల విషయాలు ఉన్నాయి. మనం అగ్గిపెట్టెలో చీరని అందించామని చెప్పి ఒక సంస్కృతి మనకి ఇప్పటికీ కూడా ఆ కళాకారులు ఉన్నారు. ఆ కళాకారుల యొక్క వేలుని నరికి వేసి ఆ యొక్క కళని అంతరించే ప్రయత్నం బ్రిటిష్ వాళ్ళు చేయటం జరిగింది. మన ప్రాంతంలో అనేక మంది చేనేత కార్మికులు ఇప్పటికీ కూడా అగ్గిపెట్టెలో చీరని దాచే యొక్క చేసే కార్యక్రమం ఇవాళ మనకి ఆడపడుచుగా పీవీ సింధు వచ్చింది. కనుక ఆవిడికి నేను మన ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను, ఈ యొక్క అగ్గిపెట్టెలో ఉండే చీర ఆవిడికి దసరా పండగ సందర్భంగా మన ఇంటికి వచ్చింది కనుక ఆవిడికి ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను సార్. ఇవాళ మనందరం కూడా దసరా ఉత్సవాలు చేసుకుంటాం. దసరా కూడా ఒక అద్భుతమైన పండగ. శిలాపుత్రగా అమ్మవారి యొక్క మొదటి అవతారంతో ఇవాళ సిద్ధదాత్రిగా మారిన తీరు. ఆ విధంగా ఒక శిల ఏ విధంగా మనకి అనేక రకాల సిద్ధులు ఇస్తుందో ఆ విధంగా మనకి సంబంధించిన అన్ని విషయాలని ఏదైతే యశస్సు, ఐశ్వర్యం, జ్ఞానం, అన్ని లక్ష్మి అన్ని కూడా ఇచ్చే విధంగా నవరాత్రులు మనం చేసుకుంటాం. నవరాత్రులు కూడా ఒక గొప్ప స్వదేశీ సందేశాన్ని ఇస్తుంది. మన యొక్క అన్ని రకాల పండగలు కూడా అటువంటి ఒక ఆలోచనతోనే పుట్టాయి. మన ధర్మానికి సంబంధించిన, మన పండగలకు సంబంధించిన అన్ని విషయాలు కూడా అంత వైభవోపేతంగా ఉంటాయి. కనుక ఆ వైభవం సందర్భంగా అమ్మవారి యొక్క ఒక చీర మన ఆడపడుచు సింధుకి ఇవ్వటం నిజంగానే గొప్ప విషయం. మన యొక్క గొప్పతనం ఆ చీర, ఇటువంటి అనేక అనేక రకాల విషయాల్లో మన దేశం ఉంది. ఆ విధంగా మనం ముందుకు వెళ్ళటం జరిగింది. మన దేశానికి సంబంధించిన అన్ని రకాల వైభవాలు, అన్ని రకాల విషయాలు శాస్త్రీయమైంది అనే విషయం మనందరం కూడా తెలుసుకోవాలి. మన పండగలు శాస్త్రీయమైనవి, మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, మన భాష, మన భూష, మన తిండి పదార్థాలు, అన్ని రకాల విషయాలు శాస్త్రీయమైందే. మన భాషని శాస్త్రీయమైన భాష అంటాం, మనం సంగీతాన్ని శాస్త్రీయ సంగీతం అంటాం, మన నృత్యాన్ని శాస్త్రీయ నృత్యం అంటాం. ఆ విధంగా మనవి అనుకునే అన్ని విషయాల పట్ల మనకి అభిమానం ఉండాలని చెప్పి అనేక మంది జగద్గురు శంకరాచార్య, స్వామి వివేకానంద లాంటి అనేక మంది మన దేశాన్ని ప్రపంచ దేశాలకి అందించే ప్రయత్నం చేశారు. మహాత్మా గాంధీ గారి దేశంలో ఆఫ్రికాని తిరిగి వచ్చిన తర్వాత దేశానికి సంబంధించిన ఏ అంశాలైతే ఉన్నాయో వాటి పట్ల మనకే తక్కువ చూపుండే స్థితిని ఆయన గమనించి తిరిగి ఏది జాగరణ చేయాలి అంటే మనది అనుకున్న విషయాల పట్ల స్వజాగరణ చేయాలి అనే ఒక ప్రయత్నంతో ఆయన అంచుకున్న ఆయుధమే ఖాదీ. ఆ విధంగా ఖాదీ ద్వారా ఒక మహోద్యమాన్ని సాధించాలి అని చెప్పి ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా ఎవరు స్వతంత్రం కోసం కాంక్షించినా కూడా ముందు నువ్వు చెరకా తిప్పు, కష్టపడు, కష్టపడకుండా ఏది సాధించలేం. ఆయన స్వతంత్రం సాధించిన అంశం చాలా చిన్న మాత్రమే. స్వతంత్రానికి పూర్వం ఆయన చేసిన అనేక రకాల కృషి, ముఖ్యంగా స్వచ్ఛ భారత్ ఉద్యమం, మనందరం కూడా క్రమశిక్షణగా ఉండాలి, మనం శుభ్ర వేషలో ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి అనే విషయాలు ఆయన చెప్పటం, నీరా ఉద్యమాన్ని తీసుకురావటం, ఉప్పు సత్యాగ్రహం చేయటం, ఖాదీ వస్త్రాలే అందరూ ధరించాలి, విదేశీ వస్త్ర బహిష్కరణ ద్వారా మనం ప్రపంచానికి చాటాలి అని చెప్పి ఏదైతే ఆలోచన తీసుకొచ్చి ఆయన దేశవ్యాప్తంగా కేవీఐసి సంబంధించిన ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కేవీఐసిని ప్రారంభించడం, అరవై నాలుగు వేల విలేజ్ ఇండస్ట్రీస్ని దేశవ్యాప్తంగా ఆయన ప్రారంభించిన తీరు, వాటి ద్వారా ఆ రోజే ఆయన కమిషన్ ఏర్పాటు చేసి స్వతంత్రానికి పూర్వమే దేశం యొక్క ఆత్మ ఎక్కడుంది అంటే గ్రామాల్లోనే ఉంది, కనుక గ్రామ స్వరాజ్యం ద్వారా రామరాజ్యం సాధించగలం అని చెప్పి ఒక గొప్ప ఆలోచన పదాన్ని తీసుకురావటం, తద్వారా అందరికీ వృత్తి ఎవరైతే వృత్తి చేస్తారో అందరికీ కూడా ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు అనే ఒక లక్ష్యంతో సర్వోదయ అనే ఒక సిద్ధాంతాన్ని మనకు ప్రవచించి అందించడం జరిగింది. స్వతంత్రం తర్వాత ఆ తంత్రాన్ని పక్కన పెట్టి మిగతా అనేక రకాల విషయాలు విదేశాలపైన మనం నిలబడి వాళ్లపైన ఆధారపడి ముందుకెళ్లే తీరు. కనుకనే భారతదేశం ఏ విధంగా ముందుకెళ్లాలో వెళ్ళని పరిస్థితి ఏర్పడటం జరిగింది. తర్వాత కాలంలో ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ప్రారంభమైన అనేక రకాల విషయాలు మనందరికీ తెలుసు. ఆయా విధంగా భారతదేశం ముందుకెళ్తూ అనేక రకాల ఆవిష్కరణలు, ముఖ్యంగా వ్యాపారస్తులు, ప్రైవేట్ వ్యాపారస్తులు అన్ని రంగాల్లో వచ్చే విధంగా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తాం, పెద్ద ఎత్తున పరిశ్రమలు రావటం. రెండు వేల పద్నాలుగు తర్వాత మనం చూసిన అనేక రకాల విషయాలు, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మొదటి తీసుకున్న ఉద్యమం, మహాత్మా గాంధీ గారు ఏ కళ్ళజోడైతే ఆయన ఫోటో నుంచి తీసారో ఆ కళ్ళజోడు తిరిగొచ్చి ఏ కదం స్వచ్ఛతకి ఎవరని చెప్పి ఆ విధంగా స్వచ్ఛత వైపు మన యొక్క అడుగు వేయాలని మహాత్మా గాంధీని గుర్తించుకొని స్వచ్ఛ భారత ఉద్యమాన్ని తీసుకొచ్చి దేశవ్యాప్తంగా మరుగుదొడ్ల నిర్మాణమే నా ప్రధాన కర్తవ్యం అని చెప్పి ఆ విధంగా మరుగుదొడ్ల నిర్మాణం, స్వచ్ఛ భారత్ సంబంధించి అనేక రకాల విషయాల యొక్క ఆవిష్కరణ, తర్వాత భారతదేశంలోనే ప్రపంచంలో ఉండే అన్ని పరిశ్రమలు వచ్చి ఇక్కడే స్థాపించి ముందుకెళ్లాలని మేక్ ఇన్ ఇండియా అని చెప్పి ఒక ఆలోచన పదం తీసుకురావటం. మన యొక్క ప్రియతమ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆయన ముఖ్యమంత్రిగా తొలి అడుగు వేసినది కూడా మన ప్రాంతంలో విదేశ పెట్టుబడులు ఏ విధంగా రావాలి, ఆ వాళ్ళు వచ్చి మన దగ్గరే పరిశ్రమలు పెట్టాలని ఏ విధంగా ఐటీలో విప్లవం తీసుకొచ్చి అనేక రకాల పరిశ్రమలు ఎవరు కూడా ఊహించలేదు వాళ్ళు భారతదేశం వస్తారని. అటువంటి మైక్రోసాఫ్ట్ తీసి అనేక రకాల కంపెనీలు మన దేశానికి గూగుల్ లాంటి కంపెనీలు తీసుకొచ్చి ఏ విధంగా ఇవాళ సైబరాబాద్ తయారైందో, ఏ విధంగా వైజ్ఞానిక విప్లవం మన వాళ్ళు ఏ విధంగా అమెరికా అనేక దేశాల్లో ఇవాళ ఏ విధంగా ముందుకెళ్తున్నారో మనందరం చూస్తాం. ఆ విధంగా ప్రారంభమైంది. ఆ విధంగా నరేంద్ర మోడీ గారు కూడా అటువంటి ఆలోచనతోనే మేక్ ఇన్ ఇండియా అని చెప్పి పెద్ద ఎత్తున తీసుకురావటం, దాని తర్వాత డిజిటల్ ఇండియా అని చెప్పి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో స్మార్ట్ విలేజెస్, విలేజ్లో ఇంటర్నెట్ తీసుకొస్తున్నా అని చెప్పి చెప్పడం పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆ ప్రాంతంలో. మిగతా ప్రాంతాలకు వెళ్తే మీ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ఇంటర్నెట్ విలేజ్ అంటున్నారు, ఏమిటి ఆ విషయం, ఇంటర్నెట్ విలేజ్కి వెళ్ళొచ్చా అని చెప్పి ఒక ఆలోచన. ఆ విధంగా ఆవిష్కరణ చేసి ఒక డిజిటల్ విప్లవాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా డిజిటల్ ఇండియా, అలాగే ఈ దేశంలో నైపుణ్యాభివృద్ధి జరగాలని స్కిల్ డెవలప్మెంట్, అలాగే మన ప్రాంతానికి సంబంధించిన అన్ని విషయాలు మనమే చేసుకునే విధంగా ఎందుకు ప్రయత్నం చేయలేదని చెప్పి ఒక ప్రారంభం చేయటం జరిగింది. కోవిడ్ పంతొమ్మిది మనకు పెద్ద అవకాశం ఇవ్వటం జరిగింది. ప్రపంచం అందరూ కూడా గడగడలాడుతున్న ఆ మహమ్మారిపై మనమే ఒక ఆయుధం తయారు చేయాలని చెప్పి ఏ విధంగా మన దేశంలో ఉండే భారత్ బయోటెక్ కానీ మిగతా ఏదైతే వాళ్ళ ఆలోచనతో మనం రెండు వ్యాక్సిన్స్ కోవిడ్ కోవి కోవాక్సిన్ మనమే తయారు చేసుకొని ప్రపంచ మన నూట నలభై మంది నలభై కోట్ల మంది ప్రజలకి రెండు వ్యాక్సిన్ల డోసు ఇవ్వటంతో పాటు ప్రపంచంలో అనేక థర్డ్ వరల్డ్ కంట్రీస్కి మనం వ్యాక్సిన్ డిప్లొమసీని చేసిన తీరు, ఆ విధంగా భారత వైభవాన్ని ఆ విధంగా ఆవిష్కరించిన తీరు, స్వదేశీ అనే ఒక ఆలోచన పదం కూడా దీంట్లోనే ముడిపడి ఉంది. అంత్యోదయ అనేది మా యొక్క ఏదైతే పండిత్ దీన్ దయాళ్జీ ఉన్నారో ఆయన యొక్క ఆలోచన అంతిమ వ్యక్తికి ఫలితాలు అందాలని, ఆ అంతిమ వ్యక్తికి ఫలితాలు అందే దాంట్లో అతి ముఖ్యంగా స్వయం సమృద్ధి సాధించిన ఆర్థిక విధానం ఉండాలి. మన ఆర్థిక విధానం మనమే రచించుకోవాలి. అలాగే మొదటిసారి భారతదేశానికి ఇండిపెండెంట్ ఫారెన్ పాలసీ, స్వయం సమృద్ధి సాధించిన విదేశాంగ విధానం, పై దేశాలు ఆంక్షలు చెప్పి ఆ దేశంతో సంబంధాలు పెట్టుకో పెట్టుకోవద్దని నియంత్రించే ఒక ఆలోచన నుంచి దూరంగా ఇజ్రాయెల్, వియత్నాం లాంటి చిన్న దేశాలతో మనం ఏ విధంగా సంబంధాలు పెట్టుకున్నాం, దాంతో పాటు ఆవిష్కరణ అయింది మనది యొక్క రక్షణ రంగం కూడా స్వయం సమృద్ధి సాధించి అడుగులు వేయటం. ఆ విధంగా ఇవాళ ప్రపంచంలో ముప్పై ఎనిమిది శాతం విదేశీ దిగుమతుల నుంచి మనం ఎగుమతులు చేసే దిశగా వెళ్ళటం, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు మన దగ్గర నుంచి ఎగుమతి అయిన విషయం మనందరికీ గర్వకారణంగా నేను భావిస్తున్నాను. దాంతోపాటు మన ప్రాంతంలో ఎనిమిది డిఫెన్స్ క్లస్టర్స్ రావటం, అనేక పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రావటం, మన యొక్క డిఫెన్స్ అండ్ ఏరో స్పేస్ యొక్క పాలసీ ఫోర్ పాయింట్ జీరో అది అత్యంత అద్భుతంగా ఒక మోస్ట్ రోబస్ట్ విధానం. దాని ద్వారా ఇప్పటికీ అనేక పరిశ్రమలు వచ్చాయి. రాబో కాలంలో సుమారు నాలుగు లక్షల కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది. మన దేశం స్వయం సమృద్ధి సాధించి రక్షణ రంగంలో దూసుకెళ్ళిపోతుంది. మన యొక్క మిజైల్, సబ్మెరైన్స్ ప్రపంచం అంతా కొనే దిశగా అడుగులు వేస్తున్న గొప్ప సందర్భం. ఈ సందర్భంలోనే ఏ విధంగా అయితే అమెరికా ఆంక్షల యొక్క నేపథ్యం, చైనా అనేక రకాలుగా మన పైన దాడి చేస్తుందంటే ఆర్థికంగా అనేక రకాల విషయాలు మన దగ్గర తయారయ్యే ఏటికొప్పాక బొమ్మలు కానీ, కొండపల్లి బొమ్మలు కానీ తో పాటు మన యొక్క పార్టీ యొక్క జెండాలు కూడా చైనాయే మనకి దిగుమతి చేసే ఒక స్థితి రావటం, అత్యంత చౌకగా ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో మన పైన దాడి జరుగుతున్న తీరు, ఆ విధంగా మన హస్తకళాకారులు, చేనేత కార్మికులు వృత్తిని దూరం చేసే ఒక పరిస్థితి. అలాగే ట్రంప్ యొక్క నేపథ్యంలో, సుంకాల యుద్ధ నేపథ్యంలో నరేంద్ర మోడీ గారు మొన్న ఆగస్టు పదిహేనున ఆయన ఎర్రకోట నుంచి మనందరికీ ఇచ్చిన సందేశం, ఈ దేశం ఆత్మ నిర్భర వైపు అడుగులు వేయాలి, ఈ దేశంలో మరొకసారి స్వదేశీ ఉద్యమం రావాలి అని చెప్పి మనందరికీ పిలుపు ఇవ్వటం జరిగింది. స్వదేశీ ఉద్యమం యొక్క ముఖ్యమైన లక్షణం మనం మన కాళ్లపై నిలబడటం, మనవి అనుకున్న అన్ని విషయాల పట్ల గౌరవం ఉండటం, మన ప్రాంతంలో తయారయ్యే ఉత్పత్తుల్ని మనం కొనుగోలు చేయటం, నలుగురు చే కొనిపించేటట్టు చేయటం, ఆ విధంగా అడుగులు వేయాలని ఒక ఆలోచన. మరొకసారి స్వతం స్వతంత్రానికి ఆ రోజు స్వదేశీ ఉద్యమం అయితే ఇవాళ ఆర్థిక స్వావలంబన కోసం మరొకసారి మనం యొక్క స్వదేశీ ఉద్యమం ప్రారంభించుకోవాలని పెద్ద ఎత్తున దేశమంతా కూడా మనకి మార్కెట్లు మనమే నిర్ణయించాలి, ఎవరు మన దగ్గర కొంటారో ఆ కొనేది మన వస్తువు ఎక్కడి నుంచి వెళ్ళాలి అనే విషయం కూడా మనం నిర్ణయించుకోవాలి. ఆ విధంగా అడుగులు వేయాలని ఈ మధ్య నేను ప్రధానమంత్రి గారు కలిసినప్పుడు మనం మరొకసారి స్వదేశీ ఉద్యమం ముందుకు తీసుకెళ్తున్నాం. అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, మంత్రులు అందరం కలిసి ఇటువంటి నినాదంతో ముందుకెళ్ళాలి అని చెప్పి ఒక ఆలోచన తీసుకురావడం జరిగింది. ఆ ఆలోచన పదం మన ఆంధ్రప్రదేశ్ని మరింతగా ముందుకు తీసుకెళ్ళడానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు అంగీకరించడం నిజంగానే మనందరికీ గర్వకారణం, చాలా శుభ సూచకం అని చెప్తున్నాను. ఇవాళ మన ఆంధ్ర ప్రాంతంకి అన్ని రకాల హంగులు, అన్ని రకాల వనరులు ఉన్నాయి. మనం ఏ దే ఏ రాష్ట్రంతో కూడా తీసుకోం, ఏ దేశంతో కూడా తీసుకోం. తప్పనిసరిగా వీటన్నిటినీ వినియోగించుకొని మనం మనం ప్రాంతాన్ని వికసిత ఆంధ్ర ప్రాంతంగా మార్చాలి. రెండు వేల నలభై ఏడు కల్లా ఈ యొక్క ఆజాదీ కా అమృత కాల సమయంలో దాన్ని మనం సాధించాలి. వికసిత ఆంధ్ర ప్రాంత ఆంధ్రప్రదేశ్ వికసిత భారతానికి కారణం కాబోతుంది. కనుక ఆ విధంగా మనం అడుగులు వేయాలి అనే ఆలోచనతో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని పిలవటం, ఆయన రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ విధంగానే రాబో కాలంలో మరింతగా మన ప్రాంతానికి సంబంధించిన అన్ని వస్తువులు, అన్ని విషయాల పట్ల గతంలో శ్రద్ధ చూపించి ముందుకెళ్ళిన తీరు, రాబో కాలంలో కూడా మన అన్ని విషయాలు, ముఖ్యంగా మనకుండే ఖాదీ వస్త్రాలు సుమారు వంద సంవత్సరాలు పైగా ఉన్న మన యొక్క వావిలాలు కానీ, మన యొక్క పొందూరు కానీ, మనకుండే అనేక రకాల ప్రాంతానికి సంబంధించిన అంశాలు, మనకుండే హస్తకళలు కూడా ప్రపంచంలో అద్భుత నైపుణ్యం కలిగిన అంశాలు, మన యొక్క తిండి పదార్థాలు, మన యొక్క బందరు లడ్డు కానీ, బందరు హల్వా కానీ, కాకినాడ కాజా కానీ, మాడుగుల హల్వా కానీ, మిగతా అన్ని ప్రాంతాలు ఒక్కొక్క ప్రాంతానికి ఒక ప్రత్యేకత. పూతరేకులు ప్రపంచంలో ఎక్కడా తయారు కాదు, మన రాష్ట్రంలో తయారవుతుంది. పేపర్ స్వీట్ అంటారు. ఆ విధంగా వీటన్నిటినీ ప్రోత్సహించే విధంగా గతంలో మనం చేయటం జరిగింది. మరింతగా చేయాల్సిన సందర్భం. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎవరు ఈ దేశానికి, రాష్ట్రానికి అధికారి వచ్చినా, ఎవరు ప్రముఖులు వచ్చినా వాళ్ళకి మన వస్త్రాలతోనే సన్మానించడం, అలాగే మన సంబంధించిన అరకు కాఫీ సంబంధించిన ఆ యొక్క గిఫ్ట్ ఇవ్వటం, అలాగే మన మన ప్రాంతానికి సంబంధించిన ఏటికొప్పాకు కానీ మన యొక్క కొండపల్లి బొమ్మలు ఇవ్వటం ఒక ఆనవాయితీగా మారింది. ఈ ఆనవాయితీ మనందరం కూడా మన యొక్క నిజ జీవితంలో తీసుకురావాలి. ఆ విధంగా మన స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభించాలి. నిత్యావసర సరుకులు కూడా ఏమి కొంటున్నామో ఆలోచించాలి. ఆ విధంగానే మన దేశానికి సంబంధించిన పరిశ్రమలు ప్రోత్సహించాలి. స్వదేశీ అంటే పాత చింతకాయ పచ్చడి కాదు, అది సనాతనం, నిత్య నూతనం, ఎప్పటికప్పుడు ఆవిష్కరణలు చేసి టెక్నాలజీ రంగంలో ముందుకెళ్లే ఒక ఆలోచన. కనుక ఆ యొక్క